ఎంతవరకు ఆకలిగొని ఉంటారో అంతవరకు నేను ఆకలితోనే ఉంటాను. నా క్షుద్బాధ శాంతించటానికి అనాథ శిశువుల ఆకలి తీర్చవలసి ఉంటుంది. ఎంతవరకు ఏ ప్రాణి అయితే బాధపడుతూ ఉంటుందో అంతవరకు నేను బాధపడుతూనే ఉంటాను. ఎంతవరకు లోకంలో అన్యాయం భేదభావాలుంటే అంతవరకు నేను అనుక్షణం వేదన చెందుతాను. లోకాల శాంతి వల్లే నా మనసు శాంతిస్తుంది. పంచభూతాలలో ప్రధానమైనటువంటిది జలం. నన్ను జలంతో అభిషేకించి ప్రాణప్రదమైన ఆ జలాన్ని వృధా చేయటం నాకిష్టం లేదు.